హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ చూసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే రెయిన్స్ అయితే పడడం జరుగుతుందండి. సో ఎంటైర్ శ్రీకాకుళంలోని సోంపేట, టెక్కలి, పలాస, అదేవిధంగా విజయనగరం, రాజాం, పాలకొండ, బొబ్బిలి, పార్వతీపురం, గజపతి నగరం, అదేవిధంగా చింతలవలస, విశాఖపట్నం, చోడవరం. అయితే ఇక మనకి నర్సీపట్నం, తుని, పిఠాపురం, కాకినాడ, యానం, అదేవిధంగా ఇవన్నీ కూడా మనకి రాజమహేంద్రవరం, జంగారెడ్డిగూడెం, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, రేపల్లె ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మనకి మోస్తరు వర్షం కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. మరొక వన్ అవర్ నుంచి ఆల్రెడీ పడుతున్నాయి, ఇంకా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒంగోలు, అదేవిధంగా కనిగిరి, కందుకూరు, కావలి ఇవి కూడా ప్రజెంట్ అయితే మనకి మోస్తరు వర్షం పడడం జరుగుతుందండి ఆల్రెడీ ఎర్లీ మార్నింగ్ నుంచి. సో ఇంకా మనకి ఇది ఈరోజు డే మొత్తం కూడా ఇదే విధంగా ఉండబోతుంది. సో మ్యాక్సిమం మనకైతే ఎండలు తక్కువ మొత్తంలో ఉంటాయి. ఇదే విధంగా మేఘాకృతమై ఉండి ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో కూడా మనకి ఇదే మాదిరిగా వాతావరణం ఉండబోతుంది. ఇక నైట్ కూడా ఈరోజు నైట్ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ మధ్యాహ్నము అదేవిధంగా ఈరోజు రాత్రికి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. మరి ప్రజెంట్ అయితే మనకి తుని, నర్సీపట్నం, రాజమహేంద్రవరం, అమలాపురం, మచిలీపట్నం, విజయవాడ, చీరాల, ఒంగోలు పడడం జరుగుతుందండి. విజయనగరం, శ్రీకాకుళం కూడా. అయితే మధ్యాహ్నం నుంచి కూడా మనకి ఇదే మాదిరిగా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి వెంటే ఉత్తరాంధ్రలోని సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం, నర్సీపట్నం, తుని, రంపచోడవరం, రాజమహేంద్రవరం, వేలూరు వరకు మనకైతే మధ్యాహ్నం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక ఒంగోలు, దర్శి, కనిగిరి, మార్కాపూర్, ఆత్మకూరు, నంద్యాల, అదోని, గుంతకల్లు, అనంతపురం, పొద్దుటూరు, పులివెందుల, కడప, కదిరి, అదేవిధంగా రాయచోటి, మదనపల్లి, చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా ఎంటైర్ రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దక్షిణ దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా ఎంటైర్ ఆంధ్రాలో ఈరోజు అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకైతే ఎర్లీ మార్నింగ్ నుంచే పడడం జరుగుతుంది. సో ఇవి ఇంకా ఇదే మాదిరిగా ఈరోజు అంతా కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. రేపు ఎర్లీ మార్నింగ్ కూడా మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా తేలికపాటి వర్షం ఉంటుంది. ఇక అదేవిధంగా ఒంగోలు నుంచి విజయవాడ, ఏలూరు, మచిలీపట్నం, కాకినాడ ఇవన్నీ కూడా రేపు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. రేపు మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఎంటైర్ ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మళ్ళీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా మరో రెండు రోజులు ఈ వర్షాలు ఉంటాయి. తర్వాత పదిహేను నుంచి మనకైతే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో మనకి గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇరవై నుంచి మళ్ళీ మనకి ఏదైతే అల్పపీడనం ఉందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది కదా, ఈ అల్పపీడన ప్రభావంతో మనకైతే ఎంటైర్డ్ దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో దీని మీద ఇంకా ఫర్దర్ అప్డేట్ ఇద్దాం. ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఉండబోతున్నాయండి ఇరవై తర్వాత. సో ప్రజెంట్ అయితే మనకి ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఫర్దర్గా మనకి ఇరవై దాటాక అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో అంటే మనకి దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మోస్తారు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే ఉండడం జరుగుతుందని చెప్పేసి మనం అయితే చూడొచ్చు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో. సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు రేపు ఈ వర్షాలు అనేవి ఇదే కంటిన్యూ అవుతాయి. సో పదిహేను నుంచి ఇరవై తారీఖు వరకు మనకి ఎండలు ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.